షుగర్ వ్యాధి అంటే ఏంటి మీకు తెలుసా? Let me explain. మనం అన్నం తిన్నప్పుడు లేదంటే వేరే ఏదన్నా ఫుడ్ లైక్ కేక్ కానీ ఏదన్నా తీసుకున్నప్పుడు మన రక్తంలో అది షుగర్గా మారుతుంది. ఈ షుగర్ అనేది మన సెల్స్ తీసుకొని ఆ షుగర్ని ఎనర్జీగా మారుస్తాయి. మనం నడవటానికి కానీ, మన గుండె కొట్టుకోవటానికి కానీ, మనం ఎక్సర్సైజ్ చేయడానికి కానీ ఇది హెల్ప్ అవుతుంది ఈ ఎనర్జీ. సో ఎప్పుడైనా కానీ మనం అధికంగా తినేసినప్పుడు మన బ్లడ్లో ఉన్న షుగర్ బాగా పెరిగి మన సెల్స్లోకి వెళ్ళి ఆ సెల్స్ మొత్తం షుగర్తో ఫుల్ అయిన తర్వాత ఎటు వెళ్ళలేక రక్తంలోనే ఉండిపోతుంది. దీన్నే షుగర్ వ్యాధి అంటాం. సో ఈ షుగర్ వ్యాధి కంప్లీట్గా మందులు లేకుండా రివర్స్ చేయటం, మళ్ళీ మీరు మామూలు స్థితికి రావటం, ఇది కుదురుతుందా? ఇది అన్నిటికంటే పెద్ద ప్రశ్న ఇప్పుడు అందరూ అడిగేది. డెఫినెట్గా కుదురుతుంది. సో మీలో ఎవరన్నా షుగర్ వ్యాధి ఉండి ఆ షుగర్ వ్యాధిని శాశ్వతంగా మీ జీవితం నుంచి దూరం చేసుకోవాలనుకుంటుంటే మేము ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ క్రియేట్ చేస్తున్నాం. ఆ వీడియోస్ చూసి అది ఎలా సాధ్యమో తెలుసుకోండి.